తమ్నేల్ అయితే చూసారు కదండి, మరికొన్ని న్యూ డిజైన్స్తో మేము ముందుకైతే వచ్చేసాను. చాలామంది డిఎం చేసి అడిగారండి, ఏంటక్క ఈ మధ్యన వీడియోస్ పట్టట్లేదు, స్కిప్ చేస్తున్నారు, ఏమైంది ఏంటి అనేసి చాలామంది డిఎం చేసి అడిగారు. నాకు కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేను పెట్టలేకపోయానండి. ఇక నుంచి కంటిన్యూగా మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే కంటిన్యూగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మంచి మంచి డిజైన్స్తో మేము ముందుంటాను. అంతేకాకుండా చాలామంది కామెంట్స్ చేసి అడిగారు అంతకుముందు వీడియోస్లో, అసలు మీరు ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు, అసలు ఈ బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేశారు, అసలు ఇలా ఐడియా ఎందుకు వచ్చింది అని చాలామంది అడిగారు. నేను తప్పకుండా మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి ఒక వీడియో పెడతా అండి. అసలు నేను ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అనేది పిన్ టు పిన్ అన్నీ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి, ఒక వీడియోలో పెడతాను. ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు, అలానే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకెందుకు లేట్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi hello welcome back to my YouTube channel. నా పేరు భవానీ అండి, మాది భీమవరం. తమ్నేల్ అయితే చూసారు కదండి, మంచి మంచి డిజైన్స్ అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు చూపించే బ్లౌజ్ డిజైన్ వచ్చేసి నాకు అనకాపల్లి నుంచి ఆర్డర్ చేశారండి. ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్ అనే చెప్తానండి, ఎందుకు అంటే నాకు అంతకుముందు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది. సో అప్పటి నుంచి ఇప్పుడు నా సబ్స్క్రైబర్ అనమాట. అప్పటి నుంచి నాకు ప్రతి ఫెస్టివల్కి కూడా నాకు ఏదో ఒక బ్లౌజ్ డిజైన్ ఆర్డర్ చేస్తారండి. సో స్టిచ్చింగ్ చేసేసి ఆవిడ అనుకున్న టైంకి నేను కొరియర్ చేసి ఇచ్చేస్తాను. సో అలానే ఈ డిజైన్ కూడా నేను ఎప్పుడో చేశాను, కానీ ఈ మధ్యన వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. అసలు ఈ డిజైన్ ఎలా చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి తీసుకున్నాను. సో ఏంటంటే శారీలో చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఎందుకు అంటే ఆవిడున్న శారీ తీసుకున్న కలర్ వచ్చేసి గ్రీన్ అయినా కానీ షేడ్స్ చాలా ఇచ్చాడు. సో మల్టీ కలర్లో కావాలని అడిగారు. నేను ఏం చేశానంటే బ్యాక్ డ్రాప్ షేప్ ఉన్న నెక్ సెలెక్ట్ చేసుకొని హెవీగా వర్క్ చేయమని అడిగారండి. సో నేను ఏం చేశానంటే మొత్తం ఆల్ ఓవర్ వర్క్ డిజైన్ చేశాను అనమాట. శారీలో ఉన్న కలర్స్ అన్నీ కూడా యూజ్ చేశాను. మీకు అలానే pink colour stones, red colour stones, ఇంకా గోల్డ్ కలర్ స్టోన్స్ కూడా స్టిక్ చేశాను. ఇంకా హ్యాండ్స్ కూడా హెవీగా ఇచ్చానండి. సో ఇట్లా డిజైన్ చేసి ఆవిడకి నేను స్టిచ్చింగ్ కూడా చేయించి ఇచ్చాను. స్టిచ్చింగ్ ప్రైస్ అనేది సపరేట్ ఉంటుందండి. ఈ డిజైన్ ప్రైస్ వచ్చి మీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. సో ఎవరికైనా నచ్చింది అనుకుంటే స్క్రీన్లో వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, చూసి డిఎం చేసి ఆర్డర్ చేసుకోండి. సెకండ్ వన్ వచ్చి తిను కూడా నా ఫ్రెండ్ అండి, స్కూల్ మేట్ అనమాట. సో మన యూట్యూబ్ ఛానల్ చూసి, మన బ్లౌజ్ డిజైన్స్ చూసి తను కూడా నాకు శారీస్ అయితే సెండ్ చేసింది. నేను తను సెలెక్ట్ చేసుకున్న డిజైన్ని డిజైన్ చేశాను. సో శారీ వచ్చేసి మెరూన్ కలర్ షేడ్ అండి. మెరూన్ కలర్ షేడ్కి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడనమాట. శారీలో ఉన్న బ్లౌజ్ బాగాలేదు, నేను వేరే కలర్ బ్లౌజ్ అయితే తీసుకొని ఇట్లా డిజైన్ చేశాను. రా సిల్క్ అయితే ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. తీసుకుని మొత్తం మెరూన్ అలానే గోల్డ్ కలర్ షేడ్ యూజ్ చేసి ఇట్లా డిజైన్ చేశాను. బ్యాక్ అంతా కట్ వర్క్ వస్తుంది, మధ్యలో మొత్తం బ్యాక్ అంతా బూటీస్ యాడ్ చేశానండి. హ్యాండ్స్ వచ్చేసరికి కూడా మీకు హెవీగానే ఉంటుంది. అలానే తను బీడ్స్ కావాలని అడిగింది. తన సారీ మెరూన్ కాబట్టి మెరూన్ కలర్ బీడ్స్ అయితే హ్యాంగ్ చేసి ఇట్లా డిజైన్ చేశాను. సో ఈ డిజైన్ ప్రైస్ వచ్చేసి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. థర్డ్ వన్ వచ్చేసి ఉప్పాడ సారీ అండి. కాంబినేషన్ అయితే గ్రీన్ అండ్ బ్లూ అనమాట. దీని మీదకి నాకు వేరే కలర్ బ్లౌజ్ తీసుకుందాము హాఫ్ పట్టులా అంటే దొరకలేదనమాట. సో నేను సారీలో ఉన్న బ్లౌజ్కి డిజైన్ చేశాను.
శారీ అంతా కూడా గ్రీన్, అలానే గోల్డ్ షేడ్, అలానే సిల్వర్ షేడ్ ఇచ్చాడు. సో ఆ త్రీ షేడ్స్ యూజ్ చేసి బ్లౌజ్కి డిజైన్ చేశానండి. బ్యాక్ అంతా కూడా కొంచెం సింపుల్ డిజైన్, కానీ తక్కువ ప్రైస్లో అయిపోతుందండి. చూడడానికి మాత్రం లుక్ చాలా బాగుంటుంది. అంతా కూడా గ్రీన్ కాబట్టి బ్యాక్ అంతా హెవీగా బూటీస్ వచ్చినాయి. బూటీస్కి కూడా నేను గోల్డ్ కలర్ స్టోన్ స్టిక్ చేశాను. చూస్తున్నారు కదండి, అంత హెవీ లుక్ అనిపిస్తుంది. కానీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడే పడుతుంది మీకు. బ్యాక్ అంతా కూడా ఇలా హెవీగా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి కట్ వర్క్ అనమాట. సో మనకి శారీలో ఉన్న బార్డర్కే వర్క్ చేసి ఇలా షార్ట్ హ్యాండ్ పెట్టి స్టిచ్చింగ్ చేయించాము. సో దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. నెక్స్ట్ వన్ వచ్చి హిమాచల్ ప్రదేశ్ నుంచి ఆర్డర్ చేశారండి. ఈ కస్టమర్కి నేను టూ త్రీ బ్లౌజెస్ డిజైన్ చేసి స్టిచ్చింగ్ చేయించి కూడా ఇచ్చాను. చాలా నచ్చింది, అలానే పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అని చెప్పారు. సో ఈ డిజైన్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. ఇది ఏంటంటే తన దగ్గర ఉన్న సిల్క్ శారీస్ అన్నిటికీ కూడా మ్యాచ్ అయ్యేలాగా డిజైన్ చేయమని అడిగారు. పింక్ కలర్ బ్లౌజ్ అయితే హాఫ్ పట్టులో తీసుకొని సో ఆ శారీకి తగ్గట్టుగా నన్ను డిజైన్ చేయమని అన్నారండి. సో నేను పింక్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకొని ఇట్లా డిజైన్ చేశాను. ఇదంతా కూడా ఏంటంటే శారీలో ఉన్న కాంబినేషన్స్ అన్నీ యూజ్ చేశానండి. యూజ్ చేసి ఇట్లా డిజైన్ చేశాను. బ్యాక్ బుటీస్ అంతా హెవీగా ఇచ్చాను. కొంచెం చూడడానికి డిజైన్ అయితే చాలా బాగుందండి. మీకు హ్యాండ్స్ వచ్చేసరికి పఫ్ స్లీవ్స్ కావాలని అడిగారు. సో బార్డర్ లాగా వర్క్ చేసి అలానే పఫ్ అంతటికి కూడా నేను బుటీస్ యాడ్ చేశానండి. యాడ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేయించి తనకి కొరియర్ చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఈ డిజైన్ ప్రైస్ వచ్చేసి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి cream colour and grey colour combination అండి. శారీలో ఏంటంటే ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఇచ్చాడనమాట. సో అంతా కూడా ఎంబ్రాయిడరీ లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో ఇలా డిజైన్ వచ్చింది. దానికి తగ్గట్టుగా మనం గ్రే కలర్ ఆపోజిట్లో బ్లౌజ్ తీసుకొని సేమ్ శారీలో ఉన్న కాంబినేషన్ యూజ్ చేసి ఇట్లా డిజైన్ చేసాం. సో శారీలో ఎంబ్రాయిడరీ ఉంది కాబట్టి ఇలా పేరప్ చేసుకుంటే బాగుంటుందండి. ఫ్రంట్ కూడా సేమ్ మీకు అలానే వస్తుంది. హ్యాండ్స్ కొంచెం హెవీగా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చామన్నమాట. సో సేమ్ బ్యాక్ అయితే ఏ అయితే ఫ్లవర్స్ వచ్చినాయో హ్యాండ్స్లో కూడా అట్లా ఫ్లవర్స్ వచ్చి ఇట్లా డిజైన్ చేశాను. అంతా గోల్డ్ కలర్ స్టోన్ స్టిక్ చేశానండి. సో టూ హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ చేసాం. కొంచెం హెవీగా శారీకి తగ్గట్టుగా ఇలా పేరప్ చేసామన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు థౌజండ్ పడుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చి లైట్ పర్పుల్ కలర్ శారీకి డార్క్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చాడనమాట. సో నేను శారీలో ఉన్న బ్లౌజ్కే వర్క్ చేసేసాను. ఫ్లవర్స్ డిజైన్ అండి. సో బ్యాక్ అంతా బూటీస్ ఇచ్చాను. కొంచెం శారీకి తగ్గట్టుగా డిజైన్ చేసాము. ఫ్రాక్ ఫ్రంట్ సేమ్ ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఏంటంటే బోర్డర్ కింద హ్యాండ్స్ అటాచ్ చేయించుకుంటాను అన్నారు, శారీలో ఉన్న బోర్డర్ కింద. సో హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసుకునేలాగా ఒక సింగిల్ బార్డర్ లాగా ఇలా డిజైన్ చేశాను హ్యాండ్స్ పార్ట్ వచ్చేసరికి. దీని ప్రైస్ వచ్చేసి మీకు లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఇది బెస్ట్ డిజైన్ అని చెప్తాను, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో చూడడానికి డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. So green colour combination maroon colour shade అలాగే సిల్వర్ షేడ్ ఇచ్చాడండి శారీలో అయితే. నేను అంతా కూడా వన్ సైడ్ డిజైన్ చేసి బా మొత్తం బ్లౌజ్ అంతా కూడా బూటీస్ యాడ్ చేశాను అనమాట. సో హ్యాండ్స్ పార్ట్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. అంత పెద్ద ఫ్లవర్స్తో డిజైన్ వస్తుంది. అలానే సిల్వర్ కలర్ స్టోన్ స్టిక్ చేశాను. సో తక్కువ బడ్జెట్లో అయిపోవాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ డిజైన్ అని నేను చెప్తాను. సో సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. సో ఇలాంటి డిజైన్స్ ఇంకా మన చాలా దగ్గర చాలా ఉన్నాయి.
సో ఎవరికైనా నచ్చితే నా స్క్రీన్లో వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, చూసి నాకు డిఎం చేయండి, నేను మీకు డిజైన్స్ అనేది షేర్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. శారీలో అంతా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఇచ్చాడనమాట. సో వీళ్ళు ఏం చెప్పారంటే శారీలో ఉన్న బ్లౌజ్కే కావాలి, బార్డర్ కూడా యూజ్ చేసుకునేలా డిజైన్ చేయమన్నారు. సో నేను ఏం చేశానంటే సింపుల్గా ఒక సిక్స్ హండ్రెడ్లో అయిపోయేలా డిజైన్ చేశాను అనమాట. బ్యాక్ అంతా కూడా ఏంటంటే ఫ్లవర్స్తో డిజైన్ వస్తుందండి. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసరికి కింద వాళ్ళ శారీలో ఉన్న బార్డర్ అటాచ్ చేయించుకుంటారు కాబట్టి పైన అంతా కూడా లీవ్స్లో ఇలా డిజైన్ చేశాను. సో సిక్స్ హండ్రెడ్లో ఇది ఒక బెస్ట్ డిజైన్ అని చెప్తానండి. స్టోన్స్ కూడా హెవీగా స్టిక్ చేశాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి నేను సంక్రాంతికి ఒక శారీకి బ్లౌజ్ డిజైన్ వర్క్ చేసుకున్నాను కదండి, సేమ్ డిజైన్. సో తిను ముంబైలో ఉంటుంది. సో సేమ్ డిజైన్ కావాలని నాకు శారీ అయితే సెండ్ చేశారు. సో దాన్ని నేను ఫ్యాబ్రిక్ అయితే హాఫ్ పట్టు తీసుకొని ఇట్లా డిజైన్ చేశానండి. కలర్ కాంబినేషన్ గురించి నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో మొత్తం కూడా ఆ బ్లౌజ్ డిజైన్ మీరు ఆ వీడియోలో చూసే ఉంటారు కదండి. సో దానికి సేమ్ శారీకి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ప్రిన్సెస్ కట్ వచ్చి ఇట్లా డిజైన్ వస్తుంది. బ్యాక్ పార్ట్లో కూడా మనం బీడ్స్ స్టిచ్ చేసామండి. బ్యాక్ అంతా కూడా బూటీస్ ఇచ్చి ఇలా డ్రాప్ షేప్ సేమ్ కావాలని అడిగింది. సో హ్యాండ్స్ కూడా సేమ్ కట్ వర్క్ లాగా డిజైన్ చేసి బీడ్స్ కూడా స్టిచ్ చేసామండి. సో దీని ప్రైస్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఈ రోజు కలెక్షన్ అంతా చూసారు కదండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాను. సో నా వీడియో ఎవరికైనా నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. Bye bye.